మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉన్న మనకు అనేకమైన శోధనలు వస్తాయి, అనేకమైన బాధలు వస్తాయి. అనేక విధాలుగా అపవాది మనల్ని శోధిస్తూ ఉంటాడు, వేధిస్తూ ఉంటాడు, బాధిస్తూ ఉంటాడు. వాటన్నిటి నుంచి కూడా మనము విడుదల పొందుకోవాలంటే మొదటగా మనలో ప్రార్థనా శక్తి ఉండాలి. మొదటగా మనము దేవుని పైన ఆనుకున్న వారుగా ఉండాలి. అప్పుడే మనము ధైర్యముగా ఎటువంటి సమస్య వచ్చినా కానీ, ఎటువంటి శోధన వచ్చినా కానీ, ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ మనం ఎదుర్కోగలుగుతాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, మీకు సమస్య వచ్చినప్పుడు, మీకు శోధన వచ్చినప్పుడు మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. అంటే మనకు సమస్య వచ్చిన వెంటనే మనం కృంగిపోతూ ఉంటాం. మనకు బాధలు వచ్చిన వెంటనే మనం దేవుని విడిచిపెట్టి, ప్రార్థన విడిచిపెట్టి, మన ఇష్టానుసారంగా మనము దేవుని దూషించి ముందుకు వెళ్తూ ఉంటాం. అలా కాదు కానీ ప్రియమైన దేవుళ్ళారా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ దేవుని ఆరాధించేవారుగా మనం ఉండాలి. దేవుని మహింపరిచేవారుగా మనం ఉండాలి. దేవుని ఘనపరిచేవారుగా మనం ఉండాలి. దేవుని స్తుతించేవారుగా మనం ఉండాలి. దేవుడి పైన ఆనుకొని, ఆధారపడి, ఆశ్రయించి ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి సమస్యనైనా కానీ మనము జయించగలుగుతాం. ఎటువంటి వేదనైనా కానీ, ఎటువంటి శోధనైనా కానీ మన దరి చేరకుండా మనం త్రోలివేయడానికి అవకాశం ఉంటుంది. మనకు సమస్య వచ్చినప్పుడు మనం దేవుని పైన ఆనుకోవాలి, ఆధారపడాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. సమస్య వచ్చింది కదా అని మనం బలహీనలు అయిపోకూడదు. మనోధైర్యం కలిగి ఉండాలి, ఆత్మవిశ్వాసము కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి దేవుని పైన ఆనుకున్నట్లయితే, ఆధారపడినట్లయితే దేవుడే మన యొక్క కార్యాలన్నీ కూడా సఫలపరుస్తాడు. మనం ఆశించిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా మేలు చేసే దేవుడు, ఆదరించే దేవుడు, అక్కున చేర్చుకునే దేవుడు, నీ కష్టాల్లో నీ కన్నీరు తుడవగలిగిన దేవుడు, సమస్యల నుంచి, వేదల నుంచి, శోధల నుంచి, బాధల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదలనిచ్చే దేవుడు. అటువంటి దేవుని పైన ఆధారపడేవారుగా మన మనోధైర్యం కలిగి ఉండాలి. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా, బలహీనలు అయిపోకుండా ఉండాలని ఈ యొక్క వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృపాధన్యత దేవుడు మనకి సదాకాలము దయచేయునుగాక. ఆమేన్. మీకు ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే కల్వరి స్వరం ప్రకాష్ అనే యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా దేవుని యొక్క పరిచర్య కాబట్టి మీరు కూడా యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారని, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటారని నా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆశిస్తున్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను.